HareKrishna, అందరికీ నమస్కారం. Welcome to Divine Telugu voice. Bhagavad Gita journey with chapter one shloka number eight. Bhagavad Gita ప్రథమాధ్యాయము ఎనిమిదవ శ్లోకము. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయః అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ. ఈ శ్లోకంలో దుర్యోధనుడు తన వైపు ఉన్న పెద్ద పెద్ద యోధుల పేర్లు చెప్పుకుంటున్నారు. భీష్ముడున్నాడు, కర్ణుడున్నాడు, అశ్వత్థాముడున్నాడు అని. అతను నిజంగా గర్వంగా మాట్లాడుతున్నారా? కాదు, లోపల అతనికి భయం ఉంది. అందుకే అతను తన గురువుకి చెప్పడం కంటే తన మనసుకే ధైర్యం చెప్పుకుంటున్నారు. మన జీవితాల్లో ఇది ఎలా కనిపిస్తుందంటే, మనకు ఎప్పుడైనా ఇలా అనిపిస్తుందా? నాకు సపోర్ట్ ఉంది, నేను ఒంటరిగా లేను, నా వైపు వాళ్ళు ఉన్నారు, నా వైపు వీళ్ళున్నారు అని. ఇవి మనం ఎవరికో చెప్పడం కాదు, మనం భయపడుతున్న మనసుకే మనమే చెప్పుకుంటున్న మాటలు. గీత ఇక్కడ మనకు ఏం హెచ్చరిస్తుంది? బయట బలం చూపించడం లోపలి భయాన్ని దాచడానికి చేసిన ప్రయత్నం. ఎంత ఎక్కువగా మనం బలం చెప్పుకుంటామో అంత ఎక్కువగా మనం లోపల అస్థిరంగా ఉన్నామన్న అర్థం. నిజమైన ధైర్యం అంటే ఎవరికీ నిరూపించాల్సిన అవసరం లేకపోవడం, నిశ్శబ్దంగా మన బాధని భరించడం, ఫలితం గురించి భయపడకుండా ధర్మం వైపు నిలబడటం. ఈ శ్లోకం మనకు ఇస్తున్న ఓదార్పు, నీ భయం తప్పు కాదు, కానీ భయాన్ని దాచుకోవడం బలం కాదు. భయంతోనూ ధర్మం వైపు నడవగలగడమే నిజమైన శక్తి. భగవంతుని కృపతో మీ శ్వేత. ధన్యవాదాలు. HareKrishna. మీకు ఈ వీడియో నచ్చితే like, share and subscribe for more divine content. Thank you.